Hi, hello, నమస్తే, నేను Sahana. Welcome to todays Telangana. Telangana రాష్ట్రం ఏర్పడ్డాక 2 సార్లు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అయితే అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు నచ్చక మనం కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చాం. ఓవరాల్ గా మన రాష్ట్రంలో కాంగ్రెస్ పనితీరు ఎలా ఉందంటే కొందరేమో బాగుందని అంటే మరి కొందరేమో ఎందుకు గెలిపించాం రా అని తల బాదుకుంటున్నారు. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే న్యూట్రల్ అనే చెప్పుకోవచ్చు. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో 119 నియోజకవర్గాలు ఉన్నాయి. ఒక్కో వీడియోలో ఒక్కో నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ రోజు ఈ వీడియోలో గజ్వేల్ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. మరి మన గజ్వేల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది, ఏం పనులు చేస్తున్నారు, అసలు ఏం అభివృద్ధి చేస్తున్నారు, ఏమైనా అభివృద్ధి పనులు చేస్తున్నారా లేక కాలక్షేపం మాత్రమే చేస్తున్నారా, అభివృద్ధి పనుల కోసం అసలు ప్రభుత్వం నుంచి ఎంత ఫండ్ మంజూరు అవుతుంది, దాంట్లో ఎంత ఖర్చు చేస్తున్నారు, ఈ పూర్తి వివరాలు ఈ వీడియోలో ఒకసారి విశ్లేషణ చేద్దాం. రైట్, ఇక బీఆర్ఎస్ పార్టీ అధినేత గజ్వేల్ శాసన సభ్యులు తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు గజ్వేల్ నియోజకవర్గంలో 45,031 మెజార్టీ ఓట్లతో గెలిచి ఎమ్మెల్యేగా పదవి బాధ్యతలు నిర్వర్తిస్తున్న కేసీఆర్ ని ఎట్లా వర్ణించాలో అర్థమవట్లేదు. ఒక్కటే పదంలో చెప్పాలంటే కేసీఆర్ ఒక దుర్మార్గుడని ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే ప్రపంచం ఎక్కడ పోయినా ప్రపంచంతో నాకు సంబంధమే లేదు, ఎట్లా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఇంకా నాకేం పని లేదు, నేను హాలిడే ఎంజాయ్ చేస్తా అన్నట్లుగా ప్రశాంతంగా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో నిద్రపోతూ అక్కడనే హాయిగా సెటిల్ అయిపోయాడు. ఏ బాబులే బాబులే అని ప్రజలు ఎంత గొంతు చించుకొని అరిచినా కూడా ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చింది లేదు, ప్రజల సమస్యల మీద దృష్టి పెట్టింది లేదు. ఇచ్చిన హామీల అమలు విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఆలస్యం చేస్తున్నా కూడా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నించింది కూడా లేదు. ఇదిలా ఉంటే అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ నాయకులు చాలా దోచుకున్నారు. ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టులో చాలా దోచుకున్నారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారని ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మొత్తుకున్నా మీడియా ముందుకు వచ్చింది లేదు, సమాధానం ఇచ్చింది లేదు. కానీ సడన్ గా ఏమైందో గానీ, ఏ జ్ఞానోదయం అయిందో ఫామ్ హౌస్ కే పరిమితం అనుకున్న మన గులాబీ బాస్ పార్టీ మళ్ళీ గుర్తొచ్చింది. గుర్తొస్తే గుర్తొచ్చింది కానీ పార్టీతో పాటు ప్రజలు కూడా గుర్తొస్తే చాలా బాగుంటుండే. అయినా మెల్ల గుర్తొస్తే లేదు. ఎందుకంటే పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపై స్పీకర్ నిర్ణయం తీసుకోవాలని ఆదేశిస్తూ ఆ నిర్ణయాన్ని కేవలం 3 నెలల్లోనే చెప్పాలని ఇటీవలే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా పేర్కొంది. అయితే ఈ తీర్పు బీఆర్ఎస్ పార్టీకి రాజకీయ పరంగా కీలక మలుపు తెస్తుందని ఆయా స్థానాలలో ఉప ఎన్నికలు తథ్యమనే మాటలు వినిపిస్తున్నాయి. అయితే ఈ మాటలను ఉద్దేశించి మన గులాబీ బాస్ అత్యవసరంగా ఏదో కొంపలు మునిగిపోతున్నట్లుగా పార్టీ శ్రేణులతోటి ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో ముఖ్య నేతలతోటి మీటింగ్ పెట్టారు. అయితే ఈ మీటింగ్ కి మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ మీటింగ్ లో అనేక అంశాల మీద చర్చించారు. ముఖ్యంగా కేసీఆర్ ఢిల్లీకి వెళ్లాలనే విషయం మీద చర్చలు జరిగినట్లుగా సమాచారం ఉంది. అయితే బీసీ రిజర్వేషన్ల విషయం పైన ఢిల్లీ వేదికగా కాంగ్రెస్ కొత్త కార్యాచరణ అయితే సిద్ధం చేస్తుంది. అయితే ఇదే సమయంలో ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ కొత్త వ్యూహాలని అమలు చేస్తుండటంతో తెలంగాణ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని అనుకోవచ్చు. ఎందుకంటే కరీంనగర్ లో బహిరంగ సభ అని, అలాగే గులాబీ బాస్ ఢిల్లీకి వెళ్లాలని, ఇలా కేసీఆర్ తీసుకుంటున్న నిర్ణయాలు రాజకీయ పరంగా గాని పార్టీకి కీలక మలుపునిస్తుంది. ఇక బీసీ రిజర్వేషన్లైన బనకచర్ల అంశం పైన కూడా కేసీఆర్ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ని నిలువరించేందుకు ఒకవైపు క్షేత్రస్థాయిలో పోరాడటానికి రెడీ అవుతూ, మరోవైపు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేయడానికి మన గులాబీ బాస్ అయితే రెడీగా ఉన్నారు. అలాగే పార్టీని దిశానిర్దేశం చేస్తున్నారు. రాజకీయంగా మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ తీసుకుంటున్న ఈ నిర్ణయాలు ఇప్పుడు కీలక మలుపుగా మారుతున్నాయి. కేసీఆర్ మళ్ళొకసారి రాజకీయంగా కొత్త వ్యూహాలకి పదును పెడుతున్నారని అనుకోవచ్చు. అందులో భాగంగానే పార్టీ మారిన ఎమ్మెల్యేల పైన అనర్హత కేసుకి సంబంధించి సుప్రీంకోర్టు మూడే మూడు నెలల్లో నిర్ణయం తీసుకోవాలని తీర్పు వెలువడించడంతో ఈ విషయం పైన న్యాయ నిపుణుల నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. అట్లనే బీసీ రిజర్వేషన్లు, బనకచర్ల అంశం పైన కూడా కేసీఆర్ ఫోకస్ చేస్తున్నారు. అయితే బనకచర్ల ప్రాజెక్ట్ ని నిలువరించేందుకు ఒకవైపు క్షేత్రస్థాయిలో ప్రజలని పోరాటాలకి సమాయత్తం చేస్తూ, మరోవైపు సుప్రీంకోర్టులో న్యాయ పోరాటం చేసేందుకు కేసీఆర్ దిశానిర్దేశం చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్ల అంశాలపైన కేసీఆర్ కార్యాచరణ ఖరారు చేయటం, దాంతో పాటు పోరాటానికి సిద్ధమని పార్టీ నేతలు కూడా చెప్తున్నారు. కరీంనగర్లో ఆగస్టు 8న బీసీ బహిరంగ సభతో బీసీ ఉద్యమ కార్యాచరణకి శ్రీకారం చుడుతున్నట్లుగా ప్రకటించారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆగస్టు 5 నుంచి వరుసగా 3 రోజుల పాటు బీసీ రిజర్వేషన్ల కోసం ఢిల్లీ కేంద్రంగా కార్యక్రమాలు ఖరారు చేసింది. దానికి సంబంధించినట్టుగానే అదే సమయంలో కరీంనగర్ సభ తర్వాత కేసీఆర్ కూడా ఢిల్లీ వెళ్లాలనే నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది. అక్కడ రాష్ట్రపతిని కలిసి బీసీ రిజర్వేషన్ల పెంపు విషయంలో ఎంత అవసరం ఉంది అన్నది విచారించాలని డిసైడ్ అయ్యారట. ఇక ఇన్ని నెలల తర్వాత ఇప్పుడు కేసీఆర్ మళ్ళీ ప్రజల్లోకి వస్తుండటం రాజకీయంగా కీలక మలుపనే భావించవచ్చు. రైట్, ఇక గజ్వేల్ నియోజకవర్గంలో అసలు ఎలాంటి పనులు చేశారనే విషయానికి వస్తే గజ్వేల్ డెవలప్మెంట్ అథారిటీని అభివృద్ధి చేయటం ఒక మంచి పాయింట్ అనే మాట్లాడొచ్చు. అలాగే 42 డిపార్ట్మెంట్స్ ఒకటే చోట ఉండేలాగా ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ నిర్మాణం కూడా ఒక మంచి పేరు తీసుకొచ్చిందని చెప్పుకోవచ్చు. అట్లే 100 బెడ్లతో మాతా శిశు హాస్పిటల్ నిర్మాణం వల్ల నవజాత శిశువులకైనా గర్భిణులకైనా మంచి సౌకర్యాన్ని కల్పించారు. అలాగే అల్ట్రా మోడర్న్ బస్ స్టేషన్ నిర్మాణం కూడా చేయించడం జరిగింది. రకరకాల కార్యక్రమాలు చేసుకోవటానికి వీలుండేలాగా 20 కోట్లతో ఆడిటోరియం నిర్మించారు. వర్గాలకి సంబంధించిన కార్యక్రమాలు చేయటానికి పద్మశాలి భవన్ అని, క్రిస్టియన్ భవన్ అని కూడా నిర్మాణం చేయించడం జరిగింది. అయితే urban park, underground drainage work, Gajwel కి railway line, mini tank bund ఇలా ఎన్నో అభివృద్ధి పనులు చేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ లో భాగంగా చాలా డబ్బులు జేబులో వేసుకున్నారని విమర్శలు ఎదురైనప్పటికీ కాళేశ్వరంలో భాగంగా కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్ నీటి నిల్వల కోసం నిర్మించిన ఈ ప్రాజెక్టు కూడా తన గ్రాఫ్ ని పైన లేపాయని అనుకోవచ్చు. అయితే ఓవరాల్ గా గజ్వేల్ నియోజకవర్గంలో కేసీఆర్ గ్రాఫ్ చూసుకున్నట్లయితే మంచి పనులు చేశారని 43% మంది అంటే, ఇంకా కొన్ని మంచి పనులు చేస్తుంటే బాగుండని 49% మంది అంటున్నారు. అట్లనే ఇంకొన్ని రోజులు చూసిన తర్వాత మాట్లాడతామని 8% మంది అంటున్నారని చాణక్య సర్వేలో తేలింది. అయితే ఇక్కడ ఎక్కువ శాతం బ్యాడే కనిపిస్తుంది. ఎందుకంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి పరిమితం అవ్వటం, ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్నా కూడా ఆధిపత్యం లేకపోవటం, వీటితో పాటు ఓట్లేసి గెలిపించిన ప్రజల్ని కలవకపోవటం, నిరుద్యోగుల కోసం ఏం కృషి చేయకపోవడం, ఇస్తానని చెప్పిన 5,000 ఇల్లు ఇవ్వకపోవటం, 1,200 ఇల్లు డ్రా చేసి కేటాయించకపోవటం, మున్సిపాలిటీ విలీన గ్రామాలలో అభివృద్ధి జీరో రింగ్ రోడ్ పూర్తి చేయకపోవటం, ఇలా కొన్ని కొన్ని పాయింట్ల వల్ల తన గ్రాఫ్ పడిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే నియోజకవర్గంలో జనాలు IT park, textile park, market yard కావాలని, అలాగే ప్రజల్లో కేసీఆర్ తిరగాలని, వాళ్ళ సమస్యలను తెలుసుకోవాలని, వాళ్ళతో మాట్లాడాలని జనాలు కోరుకుంటున్నా కూడా అవి జరగకపోవటం వల్ల కేసీఆర్ గ్రాఫ్ పడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితం అయినప్పటికీ 43% గుడ్డు వచ్చిందంటే బీఆర్ఎస్ క్యాడర్ మంచిగానే పనిచేస్తున్నట్లుంది. ఏదేమైనా ఇక్కడ నెంబర్ ఇంపార్టెంట్ కాదు, మన గులాబీ బాస్ ఫామ్ హౌస్ నుంచి బయటకి వస్తా అని అంటున్నారు. మరి ఏమైనా డెవలప్మెంట్ అవుతుందా చూడాలి. అట్లనే మీరు కూడా మీ నియోజకవర్గం ఎమ్మెల్యే గురించి తెలుసుకోవాలనుకుంటే, తన గ్రాఫ్ ఏంటన్నా తెలుసుకోవాలనుకుంటే ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేసి కనుక్కోండి. Stay tuned with Todays Telangana. This is Sana signing off. Thanks for watching.